హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లు వృద్ధులకు, ఒంటరి మహిళలకు నాలుగు వేల పదహారు రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు ప్రభుత్వం దానికైతే ముందుకు రావడం జరిగింది. అయితే ఎప్పటి నుంచి మన అకౌంట్లో డబ్బులు అనేది జమ చేయబోతున్నారు, ఎంత మొత్తంలో డబ్బులు అనేది ఇవ్వనున్నారు, ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు, ఇక ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ల విషయంలో ప్రభుత్వం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేసే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఐదు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలకు సంబంధించి ప్రభుత్వం నుంచి మంత్రి సీతక్క ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. ఆ వివరాలు కూడా ఏంటనేది వీడియో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గుడ్ న్యూస్ చెప్పారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. నాలుగు కొత్త పథకాలకు సంబంధించి ప్రభుత్వం కొన్ని పథకాలను చాలు చేసింది, కొన్ని పథకాలు అయితే లేట్ అవుతున్నాయి, కొన్ని పథకాలు త్వరలోనే శ్రీకారం చుట్టనున్నారు. సో ఇందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఆసరా పెన్షన్లకు సంబంధించి అర్హులకు ఇవ్వడంలోనూ నిర్లక్ష్యం, గత ప్రభుత్వం నుంచి అదే వైఖరి, ఈ ప్రభుత్వానికి అదే తీరు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం కాగ్ నివేదిక అనర్హుల లిస్టుకు సంబంధించి వెల్లడిపైన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం అయితే గుడ్ను చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా హామీలో భాగంగా బడ్జెట్లో అయితే నిధులు అనేది కేటాయించడం జరిగిందండి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి డబ్బులు అనేది రైతుల ఖాతాలతో పాటు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు బ్యాంక్ ఖాతాలో నాలుగు వేల పదహారు రూపాయలు జమ చేయాలని ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి డబ్బులు అనేది అకౌంట్లో అయితే జమ కానున్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. కొంతమందికి ఈ రోజు రేపు కూడా డబ్బులు అనేది క్రెడిట్ అవకాశాలు అయితే ఉంది. గతంలో చూసుకున్నట్లయితే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో కూడా జమ అయ్యాయి. ఈ రోజు ఆదివారం అనగా రేపు అయినప్పటికీ కూడా బ్యాంకుల నుంచి అప్డేట్స్ అనగా డబ్బులు తీసుకొని విత్డ్రా చేసిన వారు పోస్ట్ ఆఫీస్ నుంచి డబ్బులు అయితే అందిస్తూ ఉంటారు కాబట్టి తప్పనిసరిగా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి సంబంధించి బడ్జెట్ దాంతో పాటు మంది అనర్హులను తొలగించాలని నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఒకవేళ బడ్జెట్ కనుక సహకరించి ఇక అనుకున్న విధంగా లేకపోయినట్లయితే తప్పనిసరిగా రెండు వేల పదహారు రూపాయలు అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే జమ చేయనున్నట్లు అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగింది అనమాట. సంబంధించి ఎంతమందికి పెన్షన్ వస్తాయి, ఎంతమందికి రావని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఈ నెల రెండు నెలల పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా, అసలు మాకు రెండు నెలల పెన్షన్లు అయితే రాలేదు అని అడుగుతున్నారు. తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఈ నెల ఇవ్వడానికి అవకాశాలు అయితే. ఇక తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం ఉన్న వారందరికీ పాత రేషన్ కార్డుల ప్లేస్ లో రీప్లేస్లు అని కొత్త రేషన్ కార్డులు ఎనభై తొమ్మిది లక్షల కార్డులతో పాటు ఇప్పుడు కొత్తగా వచ్చేసి ఒక కోటి ఇరవై లక్షల కార్డులు కూడా ప్రభుత్వం అందించాలని సిద్ధమైనట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఎంతమందికి అందిస్తారు ఏంటి అనేది కానుక నుంచి కొత్త రేషన్ కార్డులతో పాటు సన్న బియ్యం ఇవ్వాలని ఇప్పటికే రేషన్ షాపులకు అయితే ఆర్డర్స్ అయితే రావడంతో విషయాలు అయితే అందాయట. ఇక తక్కువ టైం ఉండడంతో అందరూ కూడా తీసుకోవడానికి పడ్డట్లు. ఇక ఇందుకు సంబంధించి కూడా ట్రాన్స్పోర్ట్ కావచ్చు, బియ్యం ఇవన్నీ కూడా గోదాముల నుంచి అయితే వస్తూ ఉన్నాయట. ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి అసలు ఈ నెలలన్నా ఆసరా కొత్త పెన్షన్ల పెంపు అనేది ఉంటే చాలా బాగుంటుందని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. దీనిపైన అసెంబ్లీలో మాజీ మంత్రి హరీష్ రావు అయితే ప్రభుత్వాన్ని ప్రశ్నించే ప్రయత్నం అయితే చేయడం అయితే జరిగిందనమాట. దీనిపైన తొందరలోనే డబ్బులు అనేది ఇవ్వడానికి అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. వార్తా కథనాల ప్రకారం చూసుకున్నట్లయితే ఒక పథకాన్ని అమలు చేసుకుంటూ ఆసరా పెన్షన్ల వరకు వస్తామనే విధంగా ప్రభుత్వం చెప్తున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి.